నల్గొండ ప్రసూతి వైద్యుల సంఘం ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాల అవగాహన సదస్సు. ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా నల్గొండ ప్రసూతి వైద్య సంఘం సిడబ్ల్యూఓ, సిడిపిఓ వారి సహకారంతో నేడు నల్గొండ పట్టణంలోని ఐఎంఏ భవన్లో గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చు తల్లులకి అవగాహన సదస్సు నిర్వహించారు. కాగా ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు జరుపుకుంటారు. అందులో భాగంగా వివిధ సదస్సులు ఏర్పాటు చేసి తల్లిపాల విశిష్టత గురించి అవగాహన కలిగిస్తారు. నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా child welfare officer Sakkubai, child development project officer Nirmala హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లిపాల వలన నవజాత శిశువుల్లో మానసిక, శారీరక ఎదుగుదలతో పాటు వారిలో రోగనిరోధక శక్తి పెంపొందడంలో తల్లిపాలు కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. పలువురు డాక్టర్లు మాట్లాడుతూ తల్లిపాలు స్త్రీకి వెంటనే మరి ఒక గర్భం రాకుండా నివారించడంతో పాటు రొమ్ము క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుతాయని వివరించారు. అనంతరం బాలింతలకు, మహిళలకు పౌష్టికాహార కిట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రసూతి వైద్యుల సంఘం జిల్లా అధ్యక్షులు doctor R Manjula, general secretary doctor R Rajeshwari, vice president doctor Vasanthakumari, past president doctor K Sucharitha, పీడియాట్రిషియన్లు doctor Ritesh, doctor Vinod మరియు సుమారు రెండు వందల మంది గర్భిణీ మహిళలు, పాలిచ్చే తల్లులు, అంగన్వాడీ సూపర్వైజర్లు, వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.